అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pahalgam దాడి తర్వాత మన ప్రధాని narendra modi గారు మాట్లాడుతూ ఇది కొత్త భారతదేశం అన్నారు. ఏమిటి ఆయన అలా అన్నారు? మనది కొత్త భారతదేశమా? ఎక్కడ కొత్త అని అనిపించింది. మనందరికీ అనిపించకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే ఖచ్చితంగా అనిపించి ఉంటుంది. కానీ రెండే రెండు రోజుల్లో పాకిస్తాన్కి కింద మీద బద్దలు కొట్టి బొమ్మను చూపించిన తీరు అన్ఎక్స్పెక్టెడ్ కదా. ఒక్క బాంబు మనపైన పడకుండా మనం కొట్టిన ప్రతీదీ ఫ్లాప్ కాకుండా కొట్టి చూపించిన తర్వాత ఎస్, ఇది కొత్త భారతదేశం అనిపించింది. ఇప్పుడు ప్రజలు, భారతదేశ ప్రజలు చూపిస్తున్నారు ఇది కొత్త భారతదేశము అంటూ. పాకిస్తాన్కి భారత్కి ఓవైపు యుద్ధం జరుగుతూ ఉంటే పాకిస్తాన్కి ప్రధానంగా మూడు దేశాలు మద్దతును ప్రకటించాయి. ఈ మూడింటిలో చైనా ఆన్ టైంలో ఏమిచ్చిందో ఏమివ్వలేదో వివరాలు తెలియదు, కానీ పాకిస్తాన్కి అంతకు ముందే చైనా అన్నీ ఇచ్చింది. ఈ యుద్ధ సమయంలో ఏమైనా ఇచ్చింది అనడానికి రికార్డులైతే ఏమీ లేవు. మా మద్దతు ఉంటుంది అని పాకిస్తాన్తో చెప్పి సైలెన్స్గా చూస్తూ కూర్చుంది అంతే. కానీ టర్కీ మాత్రం పాకిస్తాన్కి వెంటనే మద్దతును ప్రకటించింది. డ్రోన్స్, మిసైల్స్ ఇంకా ఇతరత్రా డిఫెన్స్ సిస్టమ్స్ని C-130E Hercules విమానాలతోనూ TCG బొయకాడా అనే వార్ షిప్స్తోనూ సెండ్ చేసింది అన్న న్యూస్ అప్పుడు వైరల్ అయింది, మనం కూడా చూశాం. మే 7వ తేదీన భారత్ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేయగానే టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ పాకిస్తాన్ PM Shahbaz షరీఫ్కు ఫోన్ చేసి మద్దతు ప్రకటించాడు. 350 డ్రోన్స్ని ఇంకా వీటిని మానిటరింగ్ చేసే సిబ్బందిని కూడా టర్కీ పాకిస్తాన్కి పంపించింది అన్న స్పష్టమైన నివేదికలు ఉన్నాయి. సైన్స్లో ఒక సూత్రం ఉంటుంది, every action has an equal and opposite reaction. అంటే ప్రతి చర్యకు దానికి సమానమైన వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది. ఇందుకే టర్కీకి ఇప్పుడు పంబ రేగ్గొడుతున్నారు. ఎవరు రేగ్గొడుతున్నారు అంటే భారతీయ ప్రజలు రేగ్గొడుతున్నారు. మీరు ఈ పాటికే చూసి లేదా విని ఉంటారు బాయ్కాట్ టర్కీ అన్న స్లోగన్ని. సో బాయ్కాట్ స్లోగన్ సోషల్ మీడియాలో దద్దరిల్లిపోతోంది ఇప్పుడు. టర్కీని బహిష్కరించడం వల్ల టర్కీ టూరిజం అండ్ దాని ఎక్స్పోర్ట్స్ పైన తీవ్రమైన ప్రభావం పడుతుంది. సరిహద్దుల్లో మన సేనలు పాకిస్తాన్ సేనలను ఎలా తరిమి కొట్టారో అలా ఇప్పుడు పాకిస్తాన్కి సమయానికి ఆయుధాలు అందించిన టర్కీని భారత ప్రజలు తరుముతున్నారు ఇప్పుడు. మరి ఇదే కొత్త భారతదేశం అంటే. భారతదేశ ప్రజలలో ఈ పహల్గాం సంఘటన ఎంత ఇంపాక్ట్ చూపించింది అనేది, ఈ ప్రజల గుండెలు ఎలా మండిపోయాయి, కళ్ళు ఎంతగా విషాదాన్ని కార్చాయి అనేది ఈ సందర్భాన్ని చూస్తే తెలుస్తుంది. టర్కీ ఆర్థిక పరిస్థితి అసలే కుదేలైపోయి ఉంది. ఈ ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దడానికి కొన్ని ఆర్థిక సంస్కరణలను ఈ మధ్యనే మొదలుపెట్టింది. అధిక ద్రవ్యోల్బణం, దేశీయ మార్కెట్ నిల్వలపై ఒత్తిడి లాంటి ప్రాబ్లమ్స్ దేశాన్ని అతలాకుతలం చేస్తున్నాయి ఇప్పుడు. సో టర్కీ ఎకానమీ ఇప్పుడు ఆ విధంగా ఉంది. ఈ సమయంలోనే భారత ప్రజలు బాయ్కాట్ టర్కీ అనడం వల్ల దీని ఇంపాక్ట్ టర్కీ పైన చాలా ఉంటుంది. ప్రస్తుతం టర్కీ లిక్విడ్ డిపాజిట్ 20 నుండి 40 బిలియన్స్ మాత్రమే ఉన్నట్టు అంచనా. 2024లో టర్కీ టూరిజం ద్వారా $61.1 బిలియన్ సంపాదించింది. ఇది అంతకు ముందు సంవత్సరం కంటే 8.3% ఎక్కువ అంట. 2014లో మొత్తం 1,19,503 భారతీయులు టర్కీని సందర్శించారు. ఇదే 2024లో అయితే 3,30,000 మంది సందర్శించారు. 2014కి 2024కి అంత ఎక్కువగా టర్కీని సందర్శించేవారు పెరిగిపోయారు. ఒక్కొక్కరి సగటు ఖర్చు $972 ఉంటుంది. ఇప్పుడు భారతీయులు టర్కీ బాయ్కాట్ అనడం వల్ల టర్కీ టూరిజం పైన తీవ్రంగా దెబ్బపడుతుంది. టర్కీ అధ్యక్షుడు resip tuyyip erdogan అంతర్జాతీయ వేదికలపైన చాలాసార్లు పాకిస్తాన్కి మద్దతుగా, భారత్కి వ్యతిరేకంగా కాశ్మీర్ సమస్యను గురించి మాట్లాడాడు. 370 ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్ను గురించి చర్చించాలి, మేము మధ్యవర్తిగా ఉంటాం అంటూ యుఎన్ఓలో మాట్లాడాడు. తర్వాత ఇతడు యుఎన్ఓ బయట భారతదేశం ఇప్పుడు మారణహోమాలు విస్తృతంగా జరిగే దేశంగా మారింది. ఎవరి మారణహోమాలో తెలుసా? ముస్లింల మారణహోమాలు జరుగుతున్నాయి అక్కడ. ఎవరు మారణహోమం చేస్తున్నారో తెలుసా? హిందువులు చేస్తున్నారు అని తన పెంట నోటితో పచ్చిగా చెప్పాడప్పుడు. దీని తర్వాత మన ప్రధాని modi గారు ఇతడితో 2.3 బిలియన్ల నేవీ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు. ఇదే సమయంలో టర్కీ సరిహద్దు దేశం ఆర్మీనియాకు 40 మిలియన్ల రక్షణ పరికరాల్ని పంపించి టర్కీ పక్కలో బల్యాన్ని పెట్టారు. ఇప్పుడు ఇదే ఎర్డోగాన్ పాకిస్తాన్కి డైరెక్ట్గా మద్దతు చెప్పి ఆయుధాలను, డ్రోన్స్ను కూడా పంపించాడు. యుద్ధరంగంలో ఉన్న భారత ప్రభుత్వం దీనిపైన ఇంకా ఎలాంటి చర్య ప్రకటించలేదు. గాని గుండెలు మండిపోతున్న భారత ప్రజలు మాత్రం టర్కీ పైన యుద్ధం ప్రకటించారు. పహల్గాంలో ఏం జరిగిందో టర్కీకి, ఎర్డోగానికి కనబడలేదా? అందులా హిందువులను వేరు చేసి చంపారు కదరా, ఇది హ్యుమానిటీయా? కేవలం పాకిస్తాన్ది ముస్లిం మతం, మాది కూడా ముస్లిం మతం అని అన్న ఒకే ఒక్క కారణంగా టర్కీ పాకిస్తాన్ ఎంత నీచమైన పని చేసినా దాని వెనక నిలబడింది. నా మతం నీ మతం ఒక్కటి అని వాడిని మోయడానికి వెళ్ళావంటే నీవు కూడా వాడిలాంటి పాకిస్తాన్ లాంటి నికృష్టుడివే, నీకు కూడా హ్యుమానిటీ లేదు, మీరు అంతా మతోన్మాద రాక్షస సంతతికి చెందినవారే. మరి అలాంటి నీ దేశానికి మేము రావడం ఎందుకు? నీకు ఆదాయాన్ని కలిగించడం దేనికి? నీతో మాకు బిజినెస్ ఎందుకు అని ప్రజలు తమ యుద్ధాన్ని బాయ్కాట్ టర్కీ అంటూ ప్రకటించారు. అయితే ఒక్క టూరిజం గురించే కాదు, టర్కీతో వ్యాపారానికి కూడా బాయ్కాట్ దెబ్బ పడింది. పూణేలోని యాపిల్ వ్యాపారస్తులు టర్కీ యాపిల్స్ని బాయ్కాట్ చేశారు. వీటికి బదులుగా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఇరాన్ లాంటి ఇతర ప్రాంతాల నుండి తెచ్చుకుంటాం అంటున్నారు. టర్కీ పాకిస్తాన్కి ఇలాంటి సమయంలో సహాయం చేసింది. అలాంటప్పుడు ఆ దేశం మన వల్ల ఎందుకు లాభపడాలి అని శివసేన అధ్యక్షులు ఏక్నాథ్ షిండే గారు అన్నారు. హిమాచల్ ప్రదేశ్కు చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్ రాథోడ్ కూడా టర్కీ దిగుమతులను వెంటనే నిషేధించాలి అంటూ పిలుపిచ్చాడు. యూటీబీ శివసేన నాయకురాలు ఎంపీ ప్రియాంక చతుర్వేది టర్కీకి ఎవరూ వెళ్ళవద్దు, టర్కీకి బదులు మరొక దేశాన్ని ఎంచుకోండి అన్నారు. ప్రస్తుతం టర్కీ పెట్టుబడులు భారత్లో 210.47 మిలియన్ డాలర్లు. ఇవి కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. టర్కీకి వెళ్ళాలి అనుకుంటున్న టూరిస్టులు టర్కీని క్యాన్సిల్ చేసుకుని గ్రీసు, సైప్రస్, ఆర్మేనియా, థాయిలాండ్ లాంటి ఇతర ప్రాంతాలను ఎంచుకుంటున్నారు. ప్రజలే కాదు, టర్కీకి టూరిస్టులను చేరవేసే ixigo, Ease My Trip and Cox and Rings లాంటి కొన్ని భారతీయ ట్రావెలింగ్ కంపెనీలు టర్కీకి ట్రావెలింగ్ని నిలిపివేశారు. హోటల్ బుకింగ్స్ని కూడా నిలిపివేశారు. ప్రయాణికుల భద్రత మరియు వారి క్షేమం మాకు ముఖ్యం, దేశ ప్రయోజనం ముఖ్యం, రక్తం మరియు బుకింగులు కలిసి ప్రవహించవు అని ఇక్సిగో CEO Alok Bajpai అన్నారు. ఇప్పటికే నలిగిపోయిన టర్కీ ఎకానమీకి మన భారతీయులు చెర్నకోలాతో వెనక్కు తిరగరా మియా అని వేసుకుంటున్నారు. టర్కీ టూరిజానికి సంబంధించిన సంస్థలు అయ్యయ్యో అలా మానేయకండి, మా దేశంలో మీకు పూర్తి భద్రత ఉంటుంది, రక్షణ ఉంటుంది, మా ప్రజలు మీతో చక్కగా వ్యవహరిస్తారు, అలా బాయ్కాట్ చేయకండి అంటూ పిలుస్తూ పోస్టులు పెడుతున్నారు. కానీ మన వాళ్ళు కేవలం 6 రోజుల్లోనే 50% కంటే ఎక్కువ బుకింగ్స్ క్యాన్సిల్ చేసుకున్నారు. టర్కీతో పాటు అజర్బైజాన్కి కూడా ఇలాగే క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఈ అజర్బైజాన్ కూడా పాకిస్తాన్కి మద్దతిచ్చింది. ఇది కూడా టర్కీ సంఖలో ఉండే ఒక ముస్లిం కంట్రీ. అజర్బైజాన్ టూరిస్టుల్లో 13% భారతీయులే ఉంటారు. కాబట్టి ఇది వారికి వాతలు పెట్టేదవుతుంది. ఇలా ఒక సంవత్సరానికి 3,000 కోట్ల ఆదాయం భారతీయ టూరిస్టుల ద్వారా టర్కీకి చెందుతుంది. ఇప్పుడు మరి దీనికి బ్రేక్ పడబోతుంది. Not only tourism, టర్కీతో అన్ని రకాల వ్యాపారానికి కూడా బ్రేక్ పడబోతోంది. సో భారతీయ ప్రజలుగా పహల్గాంలో జరిగిన దారుణానికి ఎంతగా తాము ఎమోషన్ అయ్యారో దీని ద్వారా బాయ్కాట్ అనే యుద్ధం ద్వారా తెలియజేస్తున్నారు. ప్రజలు ఇప్పుడు ఎడ్యుకేట్ అయ్యారు. అవేర్నెస్ విత్ ఇన్ సెకండ్స్లో వస్తోంది. సోషల్ మీడియాని అంతా ఫాలో అయిపోతున్నారు. ప్రపంచంలో జరిగే ప్రతిదీ వెంటనే అర్థం చేసుకుంటున్నారు. పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ అసీం మునీర్ గాడే పహల్గాంలో ఈ నీచమైన దాడి జరిపించాడు అన్న నిజం అందరికీ తెలిసింది. అలాంటి పాకిస్తాన్కి టర్కీ మద్దతు ఇస్తే టర్కీ కూడా మతోన్మాద దేశం కిందే లెక్క. మరి అక్కడికి వెళితే అది సేఫ్ ప్లేస్ ఎలా అవుతుంది? భారత్ని వ్యతిరేకించి భారత్తో యుద్ధం చేస్తున్న పాకిస్తాన్ వెనక నిలబడిన దేశానికి వెళితే శత్రువు గూటిలోకి వెళ్లి నిద్రపోయినట్టే కదా. సో టర్కీకి ప్రజలు తమ వంతుగా ఇలా బాయ్కాట్ చెప్పుతో బుద్ధి చెప్తున్నారు. ఇది కొత్త భారతదేశం, దేశభక్తితో పోటెత్తుతున్న దేశం. ప్రజాస్పందన ఇలాంటి వాటిపైన ఎంత తీవ్రంగా ఉంటుందో శత్రువులు ఎవరైనా ఇది చూసి అర్థం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.